మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ఈవెన్ క్యాన్సర్స్లో కూడా చాలా స్మాల్ పర్సంటేజ్ క్యాన్సర్లు జెనెటిక్గా వస్తాయి. అది మనం కనిపెట్టవచ్చు. మీ ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్స్ రన్ అవుతున్నాయా, రన్ అయితే మనం జాగ్రత్తగా ఉండాలి. లైక్ లంగ్ క్యాన్సర్ ఉంటే స్మోకింగ్ చేయొద్దు, ఇట్లా చెప్పుకుంటూ వచ్చి మనం చేసుకోవచ్చు అనమాట. కానీ మనకి అన్ఫార్చునేట్గా ఏమవుతుందంటే ఈ fast paced corporatization of health care అవ్వడం వల్ల మనకి ఇంకా ఫాస్ట్గా ఇప్పుడు పేషెంట్ ఇప్పుడు ఏంది, ఒక డాక్టరు ఒక కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంటే టార్గెట్ ఉంటుంది. బయటికి ఇది చెప్పడం కష్టంగా ఉంటుంది కానీ ఇది యాక్చువల్లీ నిజం. నిజాలు మాట్లాడుకుంటే టార్గెట్స్ ఉంటాయి అన్నమాట. ఇన్ని పేషెంట్స్ చూడకపోతే వాళ్ళకి బాటమ్ లైన్ మీట్ అవ్వదు. హాస్పిటల్ రన్ చేయడానికి డబ్బులు కావాలి కదా. సో ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పేషెంట్స్ నుంచే కదా వచ్చేది. సో పేషెంట్స్ నుంచి రావాలంటే సర్జరీలు కానీ, ప్రొసీజర్స్ కానీ, స్కాన్లు కానీ, ల్యాబొరేటరీ టెస్టులు కానీ, కన్సల్టేషన్ ఫీజులు కానీ ఈ రూపంలో వస్తాయి. వచ్చినప్పుడు ఎంతమందిని ఎక్కువ చూస్తే మనకు అంత బాటమ్ లైన్ పెరుగుతుంది. ఎంతమందిని ఎక్కువ చూడాలంటే రోజుకి 50 మంది, 60 మంది, 40, 30, 40 మందిని చూడాలి. చూడాలంటే ఆ ఉన్న 10-12 గంటల్లో మనం ఒక్కొక్క పేషెంట్కి 5 నిమిషాలు, 2-3 నిమిషాలు. మీరు గమనిస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే, నేను ఇండియాలోనే చెప్పట్లేదండి, చాలా చోట్ల ప్రపంచంలో అన్ని చోట్ల ఇలానే జరుగుతుంది. కార్పొరేటైజేషన్ ఆఫ్ మెడిసిన్ ఎప్పుడైతే బిజినెస్గా మారిందో, తప్పట్లేదు, బిజినెస్గా మారిందో ఇంకా ఇట్లాగ అయిపోయింది. దానివల్ల డాక్టర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్కి ట్రైనింగ్ లేదు. సెకండ్ ఆఫ్ ఆల్ డాక్టర్కి వాళ్ళ స్టడీస్, వాళ్ళ నాలెడ్జ్ అంతా పాపులేషన్ బేస్డ్ మెడిసిన్ మీద ఉంటుంది, పర్సనలైజేషన్ మెడిసిన్ మీద ఉండదు.
డాక్టర్ టైం కూడా లేదు.
టైము లేదు. మూడోది టైం లేదు. ప్రెషర్ మీద ఉంటాడు డాక్టర్, ఎప్పుడు టైం చూసుకుంటుంటాడు. 5 నిమిషాలకు పేషెంట్ చూడాలి, పావు గంటకు పేషెంట్ చూడాలి, whatever the goal is వాళ్ళు పెట్టిన.
సో డాక్టర్ కూడా హెల్త్ కోల్పోతుంటాడు కదా.
డాక్టర్, చాలామంది డాక్టర్స్ అన్హెల్దీ అయిపోతున్నారు. ఇప్పుడు మీరు చూడండి, చాలామంది డాక్టర్స్కి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నిద్ర ఉండదు, స్ట్రెస్ ఎక్కువైపోతుంది, స్మోకింగ్, ఆల్కహాల్ చేస్తున్నారు, ఫ్యాటీ లివరు, డాక్టర్లకి fatty liver, hypertension, cardiac blockages అవన్నీ వస్తున్నాయి. పాపం వాళ్ళకి ఎందుకు లేదంటే, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయంటే చట్రంలో ఇరుక్కుపోయారు వాళ్ళు కూడా.
అవును, కార్పొరేట్ చట్రం,
కార్పొరేట్ చట్రంలో వాళ్ళు కూడా ఇరుక్కుపోయి బయట రావాలంటే ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే ఈ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి ఒక కల్చర్ ఉంటుంది. మెడిసిన్ గురించి వీక్నెసెస్ are negatives ఎందుకు చెప్తున్నానంటే, పాజిటివ్స్ మనకు తెలుసు, ఎంతో మనకి అడ్వాన్స్మెంట్ వచ్చింది. మనకి ఏదైనా ఎమర్జెన్సీస్ వస్తే మనం వెస్ట్రన్ మెడిసిన్కే వెళ్తాము, ఇమీడియట్గా అడ్వాన్స్మెంట్స్, టెక్నాలజీ, దానివల్ల ఉపయోగం ఉంది. ఇప్పుడు నేను నెగిటివ్స్ ఎందుకు చెప్తున్నానంటే దాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, రూట్ కాజ్ మనం అర్థం చేసుకుంటే మనం వాటిని కూడా కరెక్ట్ చేసుకొని వెళ్తాం.
రూట్ కాజెస్ అవన్నీ.
కానీ ఈ మెడిసిన్ సిస్టమే దాని ఫౌండేషన్, దాని ఫిలాసఫీ అలా ఉంది. దాని ఫిలాసఫీ, దాని ఫౌండేషనే పాపులేషన్ మెడిసిన్ మీద బేస్ అయినది, ఎంపెరికల్ డైరెక్ట్ అబ్జర్వేషన్. ఇప్పుడు డైరెక్ట్ అబ్జర్వేషన్ అండ్ కంట్రోల్ స్టడీస్ మీద ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అన్నీ ల్యాబ్లో జరుగుతుంటాయి కదా మొదటివన్నీ. ఆ ల్యాబ్ ఏం చేస్తుందంటే ల్యాబ్లో జరిగినప్పుడు కాంటెక్స్ట్ని తీసేస్తుంది. కాంటెక్స్ట్ అంటే ఏంటంటే ఒక పేషెంట్ మీ దగ్గరకు వస్తే వాడికి ఒక రోగం ఉందంటే దానికి చాలా కారణాలు ఉండొచ్చు. ఎట్లాగంటే వాడు సోషల్ కాజెస్ ఉండొచ్చు, వాడి ఆర్ ఫ్యామిలీ రీజన్స్ ఉండొచ్చు, ఆర్ వాడికి ఎకనామికల్ రీజన్స్ ఉండొచ్చు. Not only ఒక హెల్త్ ప్రాబ్లం ఉందంటే స్ట్రెస్ వల్ల ఓవర్ ఈటింగ్ చేయొచ్చు, దానివల్ల డయాబెటీస్ రావచ్చు, దానివల్ల హై కొలెస్ట్రాల్ రావచ్చు. ఇప్పుడు మీరు ఇదొకటే చూసి ఆ స్ట్రెస్ని అడ్రస్ చేయలేదనుకోండి, ఆ స్ట్రెస్ దేనివల్ల వచ్చింది? మ్యారిటల్ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, బాస్తో ఉన్న problems రావచ్చు, financial problems, economical problems, or social injustice వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు.
Financial problems.
వాళ్ళని సరిగ్గా సోషల్ ఇంజస్టిస్ అంటాం కదా మనం, వాటి వల్ల ప్రాబ్లమ్స్.
అవును.
ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఐడెంటిఫై చేయకపోతే ఎప్పుడు ప్యాచ్ వర్క్ లాగా అయిపోతుంది.
అంటే మీరు అంటున్నట్టుగా దీనికి రూట్ కాజు ఈ రోగాలు ఇన్ని పెరగటానికి, కొత్త రోగాలు రావటానికి, పాత రోగాలు మళ్ళీ తిరిగి తోడుకోవటానికి, తర్వాత తీసుకున్న అడ్వాన్స్ అయినా కానీ మెడిసిను ఈ సైడ్ ఎఫెక్ట్లు ఇవన్నీ పెరగటం వల్ల కారణానికి పాపులేషన్ మెడిసిన్ చేస్తున్నాం మనము.
అవును
తర్వాత పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది లేకపోవటం వల్లే మెయిన్గా జరుగుతుంది అనేది ఒక one of the powerful reasons, అంతే కదా.
అవును అవును. ఎందుకంటే పాపులేషన్ మెడిసిన్ అవ్వడం వల్ల స్టాండర్డైజేషన్ వస్తుంది.
అవును.
అది ఒక అడ్వాంటేజ్. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా రూల్ బేస్డ్ ప్రోటోకాల్స్ అని ఉంటాయి. మీకు నిమోనియా వస్తే ఇది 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 ఈ టెస్ట్లు ఆర్డర్ చేయి, ఈ యాంటీబయాటిక్స్ పెట్టు, అది పని చేయకపోతే నెక్స్ట్ హయ్యర్ లెవెల్కి వెళ్ళు, లేకపోతే ఒక cancer వస్తే దానికి ఈ పర్టికులర్ ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది. cancer ఈ పర్టికులర్ స్టేజింగ్ ఆఫ్ cancer చెయ్యి, ఆ స్టేజ్కి ఈ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇది ఒక స్టాండర్డైజేషన్. అది స్టాండర్డైజేషన్ వల్ల ఏమవుతుందంటే అందరినీ ఒకేలా చూడడం మనం మొదలు పెడతాం. వాడికి cancer ఎందుకు వచ్చింది,
బాడీ కాన్స్టిట్యూషన్ అంటారు ఆయుర్వేదం వాళ్ళు.
అది మనకేమవుతుందంటే అదర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్కి వెళ్ళామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదం, లేకపోతే ఆక్యుపంక్చర్ లైక్ చైనీస్ మెడిసిన్, లేకపోతే సిద్ధ వైద్యం, లేకపోతే టిబెటన్ మెడిసిన్, ఇవన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే, సరేనయ్యా నీకు ఈ రోగం వచ్చింది, ఎందుకు వచ్చిందో మనం కనుక్కుందాం, దీని గురించి మనం ఒక 10 నిమిషాలు నీ లైఫ్ స్టైల్ గురించి చెప్పు, నువ్వు ఎట్లా పడుకుంటావు, నీకు ఏది ఇష్టం, ఏది నీ ఫ్యామిలీ రిలేషన్షిప్ గురించి చెప్పు, ఇట్లాంటివన్నీ కొంత హిస్టరీ తీసుకో.
అంటే మీరు చెబుతున్న భాష ఒకప్పుడు మామూలు ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా, అంటే నేను చెప్తున్నా 40 ఏళ్ల క్రితం డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఇప్పుడు నేను నా చిన్నప్పుడు వెళ్ళాను నేను డాక్టర్ దగ్గరికి, నాన్నగారు ఏదన్నా జలుబో జ్వరమో ఏదో ఉంటే ఆయన దగ్గర వెళ్ళగానే ఆయన ఏమన్నాడు, అన్న ఏంరా ఈరోజు ఏం తిన్నావు, ఏంటి విశేషాలు, ఏ సినిమా చూసావు, నీకు దీనికి ఏది బాగా ఇష్టము, ఇలా పర్సనల్గా మాట్లాడేసేవాడు.
అవును
మాట్లాడేసి ఏదో ఒక చిన్న ఇంజక్షను ఓ ట్యాబ్లెట్ ఇచ్చేవాడు, తగ్గిపోతుంది ఏముండదు, వీడికి కొంచెం అవి ఆపేసేయండి, ఇవి పెట్టేసేయండి అనేవాడు.
అవును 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 కరెక్ట్.
అయిపోయింది. పర్సనలైజ్డ్ మెడిసిన్ అన్నారు కదా మీరు.
పర్సనలైజ్డ్ మెడిసిన్ ఆ కాంటెక్స్ట్ని మనం అందులో ఆ పేషెంట్కి ఏ కాంటెక్స్ట్లో వస్తున్నాడు వాడు, మీరు అనుకున్న ఆ పెరిఫరల్ ఫ్యాక్టర్స్ అన్నీ ఆ ఒక్క రోగానికి రూట్ కాజ్ అవ్వచ్చు.
తర్వాత జెనెటిక్గా కూడా మా ఫాదరు మా మదర్కి ఏమేమి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి హెల్త్ యొక్క పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, అలాగే గ్రాండ్ ఫాదర్కి ఏంటి, వాళ్ళకి ఏంటి, ఆ మొత్తం ఆ ఫ్యామిలీ డాక్టర్స్ అంటారు కదా, ఆ ఫ్యామిలీ డాక్టర్స్ వ్యవస్థ మళ్ళీ రివైవ్ అవ్వాలి.
పోతుంది. ఫ్యామిలీ డాక్టర్స్ వ్యవస్థ ఎందుకు పోతుందంటే స్పెషలైజేషన్ వల్ల పోతుంది.
అదే
ఎక్సెసివ్ స్పెషలైజేషన్ వల్ల ఏమవుతుందంటే మనకి జనాభా పెరుగుతుంది.
సూపర్ స్పెషలైజేషన్స్. జనాభా కూడా పెరుగుతున్నారు కదా,
ఇప్పుడు లంగ్ ప్రాబ్లం వస్తే లంగ్ డాక్టర్, హార్ట్ ప్రాబ్లం వస్తే హార్ట్ డాక్టర్.
అందులో కూడా బోర్డులు పెట్టారు, మళ్ళీ హార్ట్లో బోర్డులు.
హార్ట్లో కూడా ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ అని ఉంటారు, ఎకోకార్డియోగ్రామ్లో స్పెషలైజేషన్ వాళ్ళు ఉంటారు, స్టెంట్లు వేసే వాళ్ళు స్పెషల్గా ఉంటారు, హార్ట్ ఫెయిల్యూర్ స్పెషల్గా ఉంటారు.
అవును అవును.
ఇట్లాగా ఒక్కొక్క ఓన్లీ సో ఫిజిషియన్లు ఉంటారు, సర్జన్లు ఉంటారు.
మళ్ళీ ఓన్లీ ఫిజిషియన్ ఉంటారు, మళ్ళీ సర్జరీ వేరు, మళ్ళీ సర్జన్లో మళ్ళీ 100 రకాలు
ఆ సర్జన్లో మరి వాల్వ్ రిప్లేస్మెంట్ చేయడానికి ఒకళ్ళు ఉంటారు, బైపాస్ చేయడానికి ఒకళ్ళు ఉంటారు. అవన్నీ మంచిదే. అవన్నీ ఏదైతే ఆ పర్టికులర్ ప్రాబ్లము టెంపరీగా అడ్రస్ చేయడానికి ఓకే, టెంపరీగా ఎక్యూట్గా ఎమర్జెంట్గా అడ్రస్ చేయడానికి బాగుంటుంది.
అడ్వాన్స్మెంటే మైన్యూట్గా, కానీ మైన్యూట్గా చూడాలి.
మైన్యూట్గా చూడాలి.
సో దీనికి పరిష్కారం ఏంటంటారు మరి?
మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేం జరగాలంటే దీనికి డాక్టర్ ట్రైనింగ్లో, ఇప్పుడు నాకు ట్రైనింగ్ అప్పుడు ఇవేమి తెలియవు. మాకు ఎలా ట్రైన్ చేశారంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక పేషెంట్ హైపర్ టెన్షన్తో ఫస్ట్ టైం హైపర్ టెన్షన్ అంటే హై బ్లడ్ ప్రెషర్, హై బ్లడ్ ప్రెషర్తో డయాగ్నోసిస్ అయ్యి నా దగ్గరికి వచ్చారు. పేషెంట్ నన్ను అడిగాడు, నాకు ఇప్పుడు blood pressure, high blood pressure అని మీరు డయాగ్నోస్ చేశారు, మందులు ఇచ్చారు, ఎంతకాలం వాడాలి? మా స్టాండర్డ్ ఆన్సర్ ఏంటంటే లైఫ్ లాంగ్ వాడాలి.